మహాపరిశుద్ధుడును మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అతిశక్తి కలిగిన నామంలో ప్రియమైన సహోదరి సహోదరులకందరికీ వందనములు. ఈ దిన వాక్యధ్యానం చూసుకున్నట్లయితే రెండవ సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనాన్ని చూసుకుందాము. యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. ఈ వాక్యంలో నుంచి దేవుడు మనతో మాట్లాడును గాక. అయితే ఈ యొక్క వాక్య భాగంను చూసుకున్నట్లు అంటే దావీదు ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు అని ఇక్కడ ఆలోచిస్తే మనము అదే 16వ అధ్యాయంలో 5వ వచనానికి వస్తే, రాజైన దావీదు బహూరీము దాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబీకుడగు గెరా కుమారుడైన షిమి అను ఒకడు అచటి నుండి బయలుదేరి వచ్చెను. అతడు వెంట వెంట పడుచు దావీదును శపించుచు జనులందరూ బలార్జులందరూ దావీదు ఇరుపార్శ్వములనుండగా రాజైన దావీదును అతని సేవకులందరి మీదను రాళ్ళు రువ్వుచు, చీ పో, నీవేలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యం అప్పగించి ఉన్నాడు. నీవు నరహంతకుడవు గనుకనే నీ మోసములో నీవు చిక్కబడి ఉన్నావని రాజును శపించగా. ఇక్కడ ఈ సందర్భాన్ని చూసినప్పుడు యాక్చువల్గా దావీదు గారి పక్కన ఇరుపక్షాల కూడా అంట ఎవరున్నారు అని చూస్తే ఇంచక్క బలార్జులున్నారంట. దావీదు గారికి ఇరుపక్షాల కూడా అటు ఇటు ఇరుపక్షాల ఇంచక్క బలార్జుల మధ్యలో దావీదు వెళ్తూ ఉంటే ఈ యొక్క సౌలు కుటుంబీకుడైనటువంటి షిమి ఏమంటున్నాడు అంటే, నీ మూలంగానే మా కుటుంబం అంతా నాశనం అయిపోయింది, నీవే చంపేశావు కదా అన్నప్పుడు దావీదు నిలబడి ఆన్సర్ చేయొచ్చు, నేను సౌలుని చంపలేదని, లేకపోతే ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వచ్చు, అక్కడ వివరణ ఇవ్వచ్చు. కానీ దావీదు మౌనంగా వింటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. అతను అంతలా మనం ఒక ఇంట్లోకి పిచ్చి కుక్కొస్తే మాత్రమే చీపో అని అసహించుకుంటాము. రాజైన దావీదును ఈ యొక్క షిమి ఎంత చీపుగా, అంటే ఎంత హీనంగా, ఎంత దిగజారిపోయిన విధానంగా తిడుతున్నాడు అని అంటే అది ఎంత బాధాకరమైన విషయం అంటే, మనం ఇక్కడ చూసుకున్నప్పుడు ఇక్కడ వెంటనే సెరయు కుమారుడైన అబీషై ఏమంటూ ఉన్నాడంటే, ఈ చచ్చిన కుక్క నా ఏలిన వాడవును రాజు నగు నిన్ను శపించనేలా? దేవుడికి మహిమ కలుగునుగాక. అబీషైకి చాలా కోపం వచ్చింది. నాయనా దావీదా మహారాజు గారు, మిమ్మల్ని ఆఫ్టర్ ఆల్ వీడు కుక్కలాంటోడు, నిన్ను తిట్టడం ఏంటి, అసలు నిన్ను శపించడం ఏంటి? నీ చిత్తమైతే నేను వాణ్ణి చెరబోయి వాని తల ఛేదించవచ్చేదను. ఏమన్నాడంటే, నువ్వు కన్ను సైగ చేసినా, నువ్వు చిన్న మాట చెప్పినా నేను వెళ్ళి వాడి తల నరుక్కొని తీసుకొస్తాను నీ దగ్గరికి అంటున్నాడు అబీషై. ఇంకా ఏమన్నాడు అప్పుడు అనగానే నిజంగా అండి, అందుకు రాజైన దావీదు నిజంగా అందుకనే దావీదుని దేవాది దేవుడు నా హృదయానుసారుడు అని అన్నాడేమో. నిజంగా ఈ గ్రంథాలు 16, 17, 18, 19 అధ్యాయాలు ధ్యానిస్తూ ఉంటే నిజంగా దావీదు యొక్క మనసు మనకి ఎంత చక్కగా అర్థమవుతుందో చూస్తే ఇక్కడ ఎలా ఉంటుందంటే, అప్పుడు దావీదు ఏమంటూ ఉంటారంటే 10వ వచనంలో, అందుకు రాజు, సెరయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు? అసలు మీకు నాకు సంబంధం ఏముంది? అతను నన్ను తిడుతూ ఉంటే అసలు నీకేం సంబంధం ఉంది ఇక్కడ? నువ్వెందుకు మాట్లాడుతున్నావు ఇక్కడ అని అంటూ ఏమన్నాడంటే, దావీదును శపించమని యెహోవా వానికి సెలవీయగా నీవు ఈలాగు ఎందుకు చెప్పుచున్నావని ఆక్షేపణ చేయగలవాడెవడని చెప్పి 10వ వచనంలో ఏమన్నాడంటే, 10వ వచనంలో అదే 16 10వ వచనంలో ఏమన్నాడంటే, దేవుడే ఆ షిమీకి అధికారం ఇచ్చున్నాడేమో నన్ను తిట్టడానికి, నన్ను అవమానించడానికి, లేదా నన్ను బాధపరచడానికి, లేదా నన్ను ఏ రకంగా అయినా సరే మాటలతో హింసించడానికి దేవాది దేవుడే షిమికి అధికారం ఇచ్చుంటే నీవెవరయ్యా అడ్డుపడ్డానికి అంటున్నాడు. నిజంగా మనం కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, భర్తే కావచ్చు, లేదా పిల్లలే కావచ్చు, లేదా కొలీగ్సే కావచ్చు, లేదా సంఘంలోనే కావచ్చు, ఎవరైనా సరే ఒక చిన్న మాట అంటే పడతామా? పడతామా? అక్కడ రాజు, దేశానికి రాజుగా ఉన్నాడు, ఇరుపక్షాల బాడీగార్డ్స్ ఉన్నాడు, బలార్జులు ఉన్నారు, కను సైగా చేస్తే షిమి ముక్కలు ముక్కలుగా నరికేస్తారు వాళ్ళు. బట్ ఏమన్నాడంటే, దేవుడు అతనికి అవకాశం ఇచ్చాడేమో ఈ టైంలో నన్ను తిట్టడానికి, కాబట్టి తిట్టనివ్వండి, శపించనివ్వండి అంటూ ఉన్నాడు. ఇంకా ఏమంటే 11వ వచనంలో చూస్తే, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయచుచుండగా ఈ బెన్యామీనీయుడు ఈ ప్రకారము చేయుట ఏం ఆశ్చర్యము?
దేవుడికి మహిమ కలుగునుగాక. దావీదు మనసు చూసారా ఎంత చక్కగా ఉందో. ఏమన్నాడు? అప్పటికే అబ్షాలోము తన మీద ఎదురు తిరిగి అతన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నటువంటి రోజులవి. కాబట్టి నా కడుపున పుట్టిన వాడే నాకు విలువివ్వట్లేదే, నా కడుపున పుట్టిన వాడే నన్ను పట్టించుకోవట్లేదు, నా కడుపున పుట్టిన వాడే నా పరువు తీస్తున్నాడు, నా మర్యాద తీస్తున్నాడు, నన్ను ఎంతగానో మాటలతో, చూపులతో, ప్రవర్తనతో బాధ పెడుతూ ఉంటే ఈ బెన్యామీను వంశానికి సంబంధించిన వ్యక్తి సౌలు గారు, అతని మనవడి యొక్క షిమి గారు ఏమన్నారు?
అబీషైని చూస్తూ,
అయ్యో నా పిల్లలే నాకు విలువివ్వనప్పుడు షిమి వచ్చి తిడుతూ ఉంటే నాకేం పౌరుషం వస్తుంది, నాకేం పౌరుషం వస్తుంది అతన్ని నేను ఏమన్నా చేయడానికి అంటూ 12వ వచనంలో గొప్ప మాట అండి నిజంగా. 12వ వచనంలో యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమన్నాడంటే అతను తిట్టే తిట్లు దేవుడు విన్నప్పుడైనా దేవునికి నా మీద కనికరం కలుగుతుందేమో, అతను తిట్టేటువంటి శాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాకు ఆశీర్వాదాలుగా మార్చగల దేవాది దేవుణ్ణి, సర్వశక్తిమంతుని నేను కలిగి ఉన్నాను కాబట్టి తిట్టని అతన్ని, అతని తిట్లన్నీ నాకు గొప్ప ఆశీర్వాదాలు కదా అంటున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప సంతోషం కదా నిజంగా ఆ మాటలు పలకడంలో. అంతటి ఏమంటాడంటే దావీదు 13వ వచనానికి వస్తే, వారును మార్గమును వెళ్ళిపోయి వారు వెళ్ళిపోవచ్చుండగా కూడా షిమి అతనికి ఎదురుగా కొండ పక్కకు పోవచ్చు, అతని మీదకి రాళ్ళు రువ్వుచు విసిరి ఎగరగొట్టుచు రాజునకు అతనితో కూడా ఉన్న జనులందరికీ ఒడలిపోయిన వారి ఒక చోటికొకటికి వచ్చి అలసట తీర్చుకొనిరి. యాక్చువల్గా అంత జరిగినా సరే షిమికి ఇంకా కోపం తగ్గకపోయేసరికి వాళ్ళ మార్గంలో వెళ్తూ ఉంటే కూడా కొండ పైకి, వీళ్ళు కొండ పక్క నుంచి వెళ్తూ ఉంటే ఆ కొండ పైనుంచి రాళ్ళు విసురుతూ భయంకరంగా కొడుతూ శపిస్తూ ఉన్నాడంట. అసలు ఆ విషయాన్ని చూసినప్పుడు చాలా బాధేస్తుంది. ఎందుకంటే అరే దావీదుకి అంత గొప్ప మనసు ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత మంచి మనసు కదా అతనిది, నిజంగా అతన్ని ఎంత బాగా ప్రేమిస్తున్నాడు కదా, శత్రువును కూడా ఎంత చక్కగా ప్రేమిస్తున్నాడు కదా అని అనిపిస్తూ ఉండొచ్చు మనకి. దేవుడికి మహిమ కలుగునుగాక. అయితే మనం ఇంకా అక్కడ చూసుకున్న 19వ అధ్యాయంకి వచ్చినప్పుడు మనము 16వ వచనం చూసుకున్నప్పుడు, అంతలో బహూరీమునందున్న బెన్యామీనుడగు గెరా కుమారుడైన షిమి త్వరపడి రాజైన దావీదును ఎదుర్కొనుటకై యూదా వారితో కూడా వచ్చెను. అతని యొద్ద 1000 మంది బెన్యామీనీయులు ఉండిరి. మరియు సౌలు కుటుంబీకులనగు సేవకుడగు సెబాయును అతని 5 కుమారులను అతని 20 మంది దాసులను వచ్చిరి. ఇక్కడ చూస్తే 19వ వచనంలో వస్తే తిరిగి మళ్ళా అతను రాజ్యాధికారంలోకి వచ్చాడు అని తెలుసుకున్నటువంటి షిమి రాజుని ఎదుర్కోవడానికి వస్తున్నాడు, రాజుతో మాట్లాడడానికి వస్తున్నాడు. వస్తూ ఉన్నప్పుడు వెంటనే అక్కడ అతను వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, రాజు ఎదుట అక్కడ నది దాటిన తర్వాత రేవు దగ్గరికి వచ్చాడు. వచ్చాక 19 చూస్తే, నా ఏలినవాడ, నేను చేసిన ద్రోహము నా మీద మోపకుము. నా ఏలిన వాడవును రాజవగు నీవు యెరూషలేముని విడిచిన వేళ నీ దాసుడగు నేను మూర్ఖించి చేసిన దోషమును జ్ఞాపకము ఉంచకుము, మనస్సునందుంచుకొనకుము. నేను పాపం చేసి తిని నాకు తెలిసినది కనుక యోసేపు వారందరితో కూడా నా ఏలిన వాడవును రాజవునకు నిన్ను ఎదుర్కొంటకై నేను ముందుగా వచ్చి ఉన్నాను అంటూ ఉన్నాడు. ఇక్కడికి వచ్చేసరికి 16వ అధ్యాయంలో వచ్చి చంపేస్తానని, ఇబ్బంది పెడతానని పిచ్చి కుక్కలాగా అతన్ని భయంకరమైన శాపాలు చెప్పి భయంకరంగా అతన్ని హింసించి మాటలతో బాధపరిచిన షిమి 19వ అధ్యాయంలోకి వచ్చేసరికి దావీదు పాదాల దగ్గరికి వచ్చేసాడు. దేవుడికి మహిమ కలుగును గాక. మన జీవితంలో కూడా ఎవరైతే అవి ఎవరైనా కావచ్చు, నేను ఫలానా రిలేషన్ అని చెప్పని పొరపాటున కూడా, బట్ పరిస్థితులు, ఎందుకంటే తెలుగులో అంటారు కదా, ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుందంట. అలాగే ఎవరైనా ఈరోజు నిన్ను బాధ పెడుతున్నారా, ఈరోజు అవమానిస్తున్నారా, ఈరోజు నిన్ను హింసిస్తున్నారా, ఈరోజు నీ మనసుని బద్దలు కొట్టే మాటలతో ప్రవర్తనతో బాధ పెడుతున్నారా, one day will come, God will see your, ఏమంటారు, దేవుడు నీ యొక్క అవమానాన్ని చూస్తున్నాడు, ఆయన నీ మనసును చూస్తున్నాడు. బట్ ఎప్పుడంటే దావీదులాగే నువ్వు కూడా క్షమించగలిగినప్పుడు మాత్రమే, దావీదులాగే నువ్వు కూడా ఆ మాటలన్నీ పడ్డప్పుడు మాత్రమే, దావీదులాగే నువ్వు కూడా ఆ వ్యక్తిని ప్రేమించగలిగినప్పుడు మాత్రమే తిరిగి పరిస్థితులన్నీ దేవుడు తారుమారు చేసి నిన్ను తలగా మార్చి నిన్ను ఎవరైతే అన్నారో ఆ వ్యక్తులందరినీ నీ పాదాల చెంతకు తీసుకొస్తాడు. ఇక్కడ షిమి వచ్చి కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా ఏదో నాకు బుద్ధి తక్కువైంది, నేను తప్పు చేశానని నాకు అర్థమైంది, నేను చాలా పాపం చేశానని అర్థమైంది, అయ్యా అయ్యా నేను అన్న మాటలేమి గుర్తుపెట్టుకోకు, నేను చేసిన ప్రవర్తన ఏమి గుర్తుపెట్టుకోకు, ప్లీజ్ అయ్యా అని చెప్పొచ్చి బతిమలాడుతూ ఉంటే అప్పుడు మళ్ళీ ఈ యొక్క సెరయ్య కుమారుడు అబీషై ఏమంటాడంటే, యెహోవా అభిషేకించిన వారిని శపించిన ఈ షిమి మరణానికి పాత్రుడు కాడా అని అంటున్నాడు. 19:21లో ఏమన్నాడు? దేవుడే రాజుగా అభిషేకించిన మా దావీదు గారిని, మా రాజుగారిని తిట్టిన నీకు మరణము కంపల్సరీ, నీకు అసలు ఎక్స్క్యూజ్ లేదు, నీకు క్షమాపణ లేదు, మా రాజుగారు ఒప్పుకున్నా మేము ఒప్పుకోమనేసరికి మళ్ళీ 22లో దావీదు గొప్ప మాట మాట్లాడుతూ ఉంటాడు. 22లో దావీదు, సెరయ్య కుమారులారా, మీకును నాకును ఏమి పొందు, ఇట్టి సమయంలో మీరు నాకు విరోధులగుదురా? ఇజ్రాయేలు వారిలో ఎవరైనాను ఈ దినమున మరణశిక్ష నొందుదురా?
ఇప్పుడు నేను ఇజ్రాయేలు వారి మీద రాజునైతినను సంగతి నాకు తెలిసే ఉన్నదని చెప్పి ప్రమాణము చేసి నీకు మరణశిక్ష విధింపనని షిమితో సెలవిచ్చెను. దేవుడికి మహిమ కలుగునుగాక. ఏమన్నాడు? మీకు నాకు సంబంధమే లేదు ఈ విషయంలో, నా యొక్క విషయాలలో మీరు అందులో వేలు పెట్టడానికి సంబంధం లేదు. చాలామంది ఎట్లా అంటే భర్త ఏమన్నా అన్నాడు అంటే, అత్తగారు ఏమన్నా అన్నారు అంటే, ఇలా అన్నాడా అలా చేయవాన్ని, ఇలా చేయవాన్ని, ఇలా చేయదాన్ని అని చెప్పేసి చెడ్డ చెడ్డ మాటలతో ఒకరికొకరు ఎంకరేజ్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ దావీదు ఒక్క మాట కూడా శత్రువునే, అబీషై అనేది శత్రువునే, షిమి శత్రువు ఇక్కడ. బట్ అయినా సరే అనొద్దు అనొద్దు అన్నాడా, వాడి పాపానికి వాడిని పోని నేనే క్షమిస్తున్నాను వాణ్ణి అన్నాడు. అరే దేవుడు నాకు అవన్నీ బ్లెస్సింగ్గా ఇస్తాను నాన్న, ఎందుకు నేను బాధపడాలి, ఎందుకు నేను ఏడవాలన్నాడు. అదే రకంగా మళ్ళీ రాజయ్యాడని చక్క ఇక్కడ అతని పాదాల దగ్గరకు వచ్చినప్పుడు నీకు నేను మరణశిక్ష విధించను విధించను అని చక్క షిమిని క్షమిస్తున్నాడు దేవుడు. ఈరోజు నువ్వు నేను మన సంబంధులైన, మన కుటుంబ సంబంధులైన, మన రక్త సంబంధులైన, సంఘస్థులైన, ఫ్రెండ్స్ అయినా, కొలీగ్స్ అయినా మనము ఈ రకంగా క్షమించే హృదయం మన దగ్గర ఎవరికైనా ఉందా? అందుకే కదా దైవాది దేవుడే దావీదు గారి గురించి నా హృదయానుసారుడు అని చెప్పడమే కాకుండా నేను దావీదు వంశంలో పుట్టానని, అతను నా తండ్రి అని యేసుక్రీస్తు ప్రభుల వారే సాక్షాత్తు భూమి మీదకి వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు కదా. అప్పుడు అక్కడ అంటారు పరిసయ్యులు సుంకర్లు, నీ వయసు ఎంత, నువ్వెంత, దావీదు ఎక్కడ, నువ్వెక్కడ, నువ్వు నాకు తండ్రి అని చెప్తున్నావేంటి? దావీదు వంశంలో పుట్టడానికి ఆయన ఇష్టపడ్డాడు. దావీదు తప్పు చేసినా సరే ప్రతిసారి వెంటనే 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 తప్పు ఒప్పుకునేవాడు. బట్ అయినా సరే బతికున్నంత కాలం శ్రమలు అనుభవించాడు చేసిన దానికి. కానీ క్షమించే విధానంలో కానీ, సేద తీర్చే విధానంలో కానీ, శత్రువు పిల్లల్ని ఆదరించే విధానంలోనే కానీ దావీదు లాంటి మనస్సు మనకు కలిగి ఉండాలి తప్పకుండా ఈ యొక్క ఉదయకాలంలో. ఈరోజు మనం కూడా షిమిని ఏ రకంగా దావీదు క్షమించాడో మనం కూడా ఆ రకంగా క్షమిద్దాం. ఎంతైనా బాధ పెడుతున్నారా, గాడ్ బ్లెస్ you అని అనండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అనండి. అది ఆశీర్వాదమే అవుతుంది తప్ప మనకి శాపంగా మారనే మారదు ఎంత మాత్రం కూడా. బట్ మీరు క్షమించకపోతే మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఎంత పాపాత్ములం అంటే ఈ భూమి మీద ఉన్న అందరికంటే కూడా మొట్టమొదటి పాపాత్మురాల్ని నేనే అని అనుకోవాలి. నేను అనుకుంటాను తప్పకుండా, ఈ రోజుకి ఈ సెకండ్కి అనుకుంటాను నా అంత పాపాత్మురాలు ఉండదేమో అని చెప్పి నేను అనుకుంటాను. అనుకున్నప్పుడు నన్ను క్షమించినప్పుడు యేసయ్య నన్ను అన్న వాళ్ళని నేను క్షమించకపోతే నన్ను క్షమిస్తాడా దేవుడు? ఎందుకంటే నీవు నీ రుణస్థుల యొక్క అపరాధాలను ఎలా క్షమిస్తావో నీ అపరాధాలను క్షమిస్తా అంటాడు దేవుడు. అంటే మనము వారి తప్పుల్ని క్షమించకపోతే, మన తప్పులు ఎలా క్షమిస్తాడు దేవుడు? మన ఘోర పాపాలైనా, వ్యభిచారమే అయినా, జారత్వాలైనా, అబద్ధాలు, దొంగతనాలు, భూతులు, ఎన్నో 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 పాపాలు చేసిన నిన్ను నన్ను క్షమించిన యేసయ్య మనల్ని అంతలా క్షమించినప్పుడు మనల్ని బాధించే వారిని, మనల్ని బాధ పెట్టేవారిని మనం క్షమించకపోతే పరలోకంలో నీకు నాకు స్థలం లేదు అక్కడ ఈరోజు లేదు ఇంకా. కాబట్టి అలాంటి క్షమించే మనసు, ప్రేమించే మనసు. యేసు ఏమంట కొత్త నిబంధనలో, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలంట. నిన్ను వలె అంటే సెల్ఫ్ లవ్. నువ్వు ఎంతలా ఎంకరేజ్ చేసుకుంటావు, నిన్నెంతలా ప్రేమించుకుంటావు, నిన్నెంతలా గౌరవించుకుంటావో అంతలా అంతలా పొరుగు వారిని ప్రేమించమన్నాడు దేవుడు. శత్రువుల కోసం ప్రార్థించమన్నాడు, శత్రువుల క్షేమం కోసము ప్రార్థన చేయమంటాడు. కాబట్టి ఆ ఆత్మ, ఆ యొక్క మనస్సు ఈ ఉదయకాలం దేవుడు మనందరికీ దయచేయాలని ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవ, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. నానా, ఈ యొక్క ఉదయకాలం పరిశుద్ధ పాదాల చెంతకొస్తున్నాము నాయన. నాయనా, ఈ సెకండ్ వరకు కూడా మేము నీతిమంతులమని పరిశుద్ధులమని ఎంత మాత్రం అనుకోవడానికి అర్హత లేని వారం ప్రభా. నీ పరిశుద్ధ నామాన్ని ఉచ్చరించే అధికారం కూడా లేని వారమే ప్రభా. ఉచితమైన నీ కృపను బట్టి అయ్యా, మా కోసం మీరు కార్చిన రక్తాన్ని బట్టి పాద సన్నిధికి వస్తున్నాం ప్రభా. అవునయ్యా, షిమి లాంటి అయ్యా ఏసయ్యా మా బంధువులు నాయనా, మా రక్త సంబంధికులు ప్రభా, అయ్యా భార్య అయినా భర్త అయినా పిల్లలైనా ప్రభా, మమ్మల్ని బాధించేవాడు ఎవడైనా నాయన వాళ్ళలో చేరి దృష్టించేది నా ప్రభా, మమ్మల్ని దూషించేది అపవాదని మేము ఎరిగినైనా వారిని క్షమించి వారికే ప్రార్థించే మనసు మాకు దయచేయండి. అంతేకాదయ్యా, ఒకవేళ వారు మమ్మల్ని నిజంగానే టార్గెట్ చేసి తిడుతున్నా అవన్నీ మాకు ఆశీర్వాదాలు అవుతాయని నమ్మినైనా వారి ఆత్మరక్షణకై మేము ప్రార్థించే మనసు మాకు దయచేయండి ప్రభా. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో నాన్న ఈ ఉదయకాలం ప్రభా, వారికి క్షమించే ఉదయం దయచేయండి అయ్యా. నిజంగా మేము మానవులమే నాయన అయ్యా, అంతలా క్షమించే మనసు మాకు రాకపోవచ్చు నాయన, అంతలా మాకు ఓపిక రాకపోవచ్చు ప్రభా. కానీ పరిశుద్ధాత్మదేవ మీరు సహాయము చేయండి నాయన. మమ్మల్ని మేము తట్టుకుని, మమ్మల్ని మేము తమాయించుకుని ప్రభా, మమ్మల్ని మేము తగ్గించుకుని నాయన వారిని హెచ్చించి వారిని క్షమించేటువంటి హృదయము, వారిని ప్రేమించే హృదయము, అంతేకాదు వారి ఆత్మరక్షణ కోసం ప్రార్థించే హృదయము నాకు మాకు దయచేయండి ఉదయకాలంలో ప్రభా. మీ సహాయం ఉంటేనే మేము ఏదైనా చేయగలం తండ్రి. ఇది నాకు కావాల్సిన కృపను అయ్యా మాకు దయచేయండి అయ్యా. ఇది మీ కృప లేకుండా మేమేమి చేయలేమయ్యా. పగులు మేఘ స్తంభమే, రాత్రి అగ్ని స్తంభమే అలనాడు మోషేకి ఏ రకంగా తోడై ఉన్నారు, అదే రకంగా మాకు దినమంతా తోడుగా నీ కృప నుంచి అధిక కృపలోనికి, మహిమలో అధిక మహిమలోనికి మమ్మల్ని నడిపిస్తూ మా ద్వారా మీరే సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, మీ నీతిని మీ రాజ్యాన్ని వెతికే వారిగా, మీ రాజ్య సువార్తను ప్రకటించడంలో ఒక చిన్న పాత్రగా నన్ను మమ్మల్ని వాడుకొనమని, అనేకులకు దీవెనగా మార్చి మా ద్వారా మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థన సమర్పించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినం మన ప్రభువైన యేసుక్రీస్తు మహాకృప మనందరికీ తోడయుండి సదాకాలం నడిపించునుగాక. ఆమేన్.